హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక సొగసు డిజైనర్ స్టూడియో నుంచి వచ్చినటువంటి న్యూ ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాను. ఇవైతే స్టార్టింగ్ ప్యాటర్న్స్ మీ అందరికీ తెలిసిందే. 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చు. 3 పీస్ సెట్ అనమాట. మనకి సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. ఇక సైజెస్ వచ్చేసరికి L, XL, double XL 3 sizes అయితే ఉన్నాయి. ఇలా L, XL, double XL 3 sizes అయితే ఉన్నాయి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అట్లాగే దీంట్లో డిజైన్స్ ఉన్నాయండి. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ కొంచెం డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ 3 డిజైన్స్ అయితే దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూపిస్తాను. ఈ ప్యాటర్న్ అయితే చాలా మందికి ఐడియా వచ్చేసి ఉంటుందండి. మంచి సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇలా సైడ్ కట్స్ ఉంటాయి. ఇక్కడ కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అండ్ ప్రింటెడ్ స్టైల్లో వచ్చేసిందండి. చాలా బాగుంటుంది. ఫ్రాక్ మోడల్ అయితే వచ్చేస్తుంది. బాటమ్ కూడా ప్రింటెడ్ స్టైల్లోనే ఉంటుంది. షిఫాన్ దుపట్టా ఇలా వచ్చేస్తుంది. దుపట్టా అండి ఇట్లా వస్తుంది. ఇంకా సైజెస్ ఏంటంటే L, XL, double XL 3 sizes అనేవి ఉంటాయి. L to double XL 3 sizes ఉంటాయి దీంట్లో వచ్చేసి. ఇక ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి ప్యాటర్న్స్ అయితే ఫస్ట్ మీకు చూపించేస్తాను. సో ఇవి చాలా ట్రెండీ కలెక్షన్స్ అండ్ మీరు బయట కంపేర్ చేసుకున్నా కూడా ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్తో అయితే తీసేసుకోవచ్చు. ఇలా చూసేయండి, లైట్ లావెండర్ షేడ్లో అండి. చూసారు కదా, ఇందులో ఆల్రెడీ గ్రే కలర్ ఇంతకుముందు కూడా చూపించాను. చాలా ట్రెండీ కలెక్షన్ అనమాట. M to double XL 4 sizes అయితే ఉంటాయి. హ్యాండ్ పర్పస్ కూడా ఈ విధంగా వర్క్ అనేది, బీడ్ వర్క్ అనేది ఇచ్చేస్తారు. ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో దుపట్టా మీకు తెలిసిందే కదా, బ్లాక్ కలర్ ఉంటుంది. ఇందులో కలర్స్ వస్తూ ఉంటాయండి. ఆల్రెడీ గ్రే కలర్ అయితే మీ అందరికీ చూపించేసాం కదా, ఇది కొత్తగా వచ్చింది. దుపట్టా ఇలా ఉంటుంది. బాటమ్ వచ్చేసి బ్లాక్లో ఇచ్చేస్తారు. M to double XL 4 sizes అయితే ఉంటాయి. అలాగే ఇది మీకు తెలుసు కదా, ఆల్రెడీ గ్రే కలర్ షేర్ చేశాను అని చెప్పేసి. ఇందులో కూడా ఇప్పుడు స్టాక్ అవైలబుల్గా ఉంది. M to double XL ఏదైనా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. 1350 రూపీస్లో అయితే ఇవి తీసేసుకోవచ్చు. అట్లాగే ఇంకొక కొత్త ప్యాటర్న్ కూడా చూపించేస్తాను. సో చాలా కంఫర్ట్ ఉంటాయి ఇవన్నీ కూడా. మనకి soft rayon, cotton mixed rayon అనమాట. హెవీ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఈ విధంగా లావెండర్ పర్పుల్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇస్తారు. అంతేకాకుండా ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ ఉంటుందండి. అక్కడక్కడ సీక్వెన్స్ ఉంటాయి. అసలు సమ్మర్కి అయితే the best fabric అని చెప్పాలి. ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయి. సో ఇందులో కూడా మనకి M to double XL అన్ని సైజెస్ అవైలబుల్లో ఉంటాయి. బాటమ్ ఇలా ఉంటుంది. ఇంకా దుపట్టా కూడా చూపిస్తాను. డ్యూయల్ షేడ్లో చాలా బాగుంటుందండి. ఏంటంటే ఒకసారి చూడండి వర్క్ ఎట్లా వచ్చిందో. ఇట్లా సీక్వెన్స్ వర్క్, డ్యూయల్ షేడ్ చక్కగా ఉంటుంది. చెప్పాను కదా, సైజెస్ అయితే మనకి M to double XL sizes అవైలబుల్లో ఉంటాయి. ఇక ఇంకొక ట్రెండీ ప్యాటర్న్ చూపించేస్తాను.
సో ఇది వచ్చేసి మనకి 1100 రూపీస్లో వస్తుందండి. అలాగే సేమ్ ప్రైస్లోనే ఇంకొక ప్యాటర్న్ అయితే ఇదేంటంటే సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఇక్కడ చికెన్ కర్రీ వర్క్ ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది అనుకుంటాను. సాఫ్ట్గా ఇందులోనే వీవింగ్లోనే సీక్వెన్స్ అనేవి వస్తాయి. డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలా neck pattern, V neck pattern, ఇక్కడ కూడా మళ్ళీ దీనిపైన బీడ్స్ వర్క్ అనేది ఇస్తారు. ఇక స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. 3/4 స్లీవ్స్ ఉంటాయి. విత్ లైనింగే ఉంటాయండి అన్నీ కూడా విత్ లైనింగ్. ఇంకా బాటమ్ పింక్ వస్తుంది. దుపట్టా కూడా డ్యూయల్ షేడ్లోనే ఉంటుంది విత్ వర్క్ అన్నమాట. మొత్తం సీక్వెన్స్తో థ్రెడ్ వర్క్తో ఇస్తారు. ఇందులో ప్రజెంట్ అయితే L, XL, XXL 3 sizes అయితే ఉన్నాయి. అదొకటి చూసేసుకోండి. 1100 రూపీస్లోనే వచ్చేస్తాయి. అలాగే సేమ్ వీనెక్ ప్యాటర్న్లోనే కొంచెం డిజైన్ మారుతుందండి. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ప్రైస్ అనమాట. లైట్ పింక్ కలర్ ఎంత బాగుందో చూసారా. నెక్ ప్యాటర్న్ కూడా ఈ విధంగా బీచ్ వర్క్ అనేది ఇచ్చేసారు. అసలు చాలా బాగుంటుందండి. మనకి దామన్లో కూడా కట్ వర్క్ ఇచ్చారు. ఒకసారి అబ్జర్వ్ చేస్తే దామన్లో కూడా మనకి కట్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. ఇక బాటమ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేస్తారు. 1100 రూపీస్లోనే వచ్చేస్తుంది. M to XXL, M, L, XL, XXL 3 sizes అనేవి అవైలబుల్లో ఉంటాయి. సో ఎవరైతే వీళ్ళ ఛానల్ కానీ లేదంటే ఇన్స్టా కానీ ఫాలో అయిపోతారో వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూసారు కదా, ఇది 1100 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాం. డోలా ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుందండి. ఇదంతా కూడా వర్క్ అన్నమాట, ప్రింట్ కాదు. మంచిగా మనకి సీక్వెన్స్ ఇచ్చారు. అక్కడ థ్రెడ్ బూటీస్ అనేవి ఇచ్చారు. ఇక స్లీవ్స్ కూడా 3/4 స్లీవ్స్ ఇస్తూ ఇక్కడ కూడా మనకి వర్క్ అనేది హైలైట్ చేశారు. నెక్ ప్యాటర్న్ ఇలా రౌండ్ నెక్ ఇచ్చేసి ఇట్లా సీక్వెన్స్ ఇచ్చారండి. ఇదంతా కూడా కుందన్ వర్క్ అట్లా ఇచ్చారు. సింపుల్గా చాలా బాగుంటుంది. అయితే ఇందులో మనకి సైజ్ మాత్రం ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. దుపట్టా బాటమ్ చూసేసేయండి. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒకసారి చూపిస్తాను. దుపట్టా కూడా ఇలా ఉంటుంది. 1250 రూపీస్ అండి. డ్యూయల్ షేడ్లో విత్ వర్క్ వస్తుంది. 1250 రూపీస్ మాత్రమే. ఇక తర్వాత 1250 రూపీస్లోనే ఎల్లో ప్యాటర్న్ అనమాట. ఇంకా చాలామంది వీటి గురించి అడుగుతూనే ఉన్నారు. కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు సింగిల్ వన్ మాత్రమే అవైలబుల్ ఉంది. అది కూడా XXLలో ఉందండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి సింగిల్ పీసే ఉంది. ఇన్ కేస్ రీస్టాక్ అయితే కనుక మీకు ఇన్ఫామ్ చేస్తారు. సో కమ్యూనిటీలోనో ఎలాగో మీకు ఇన్ఫామ్ అయితే చేసేస్తారు. వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, జాయిన్ అయిపోండి. సో XXL ఉంది, 1250 రూపీస్లో వచ్చేస్తుంది. ప్యాటర్న్ చూసేసేయండి. ఇది కూడా ఆఫ్ వైట్లో అండి. ఇది కూడా రీస్టాక్ చేశారు. ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ ఉంటుంది. ఈ విధంగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. అండ్ మెయిన్ దామన్లో మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్తో చక్కగా వర్క్ అనేది హైలైట్ చేశారు. ఈ విధంగా దామన్లో వచ్చేస్తుంది. సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్. ఇదంతా కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఇచ్చేసి చక్కగా వర్క్ ఇచ్చారు. మంచి లుక్ అయితే ఉంటుందండి, బాగుంటుంది లైట్ వెయిట్లో. అండ్ దుపట్టా కూడా ఫ్లోరల్లో ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి ప్రజెంట్ ఇందులో సైజెస్ వచ్చేసి ఎల్, XL 2 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇక నెక్స్ట్ ప్యాటర్న్ చూపించేస్తాను. ఇది కూడా మనకి ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి లావెండర్ కలర్లో అనమాట. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంటే మీకు కెమెరాలో ఎలా కనబడుతుందో కానీ ఇక్కడంతా కూడా బీడ్స్ యూజ్ చేశారు. మోతీ వర్క్ అండి, మోతీ వర్క్తో సిల్వర్ కలర్ బీడ్స్ అనేవి యూజ్ చేశారు. విత్ లైనింగే ఉంటుంది. సో బాటమ్ కూడా సెల్ఫ్ ఇచ్చేస్తారు. ఇంకా దుపట్టా లెహరియా ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. ఇది కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్, మీకు 1350 రూపీస్లోనే వచ్చేస్తుంది. అయితే సైజెస్ అయితే ప్రజెంట్ మనకి M, L 2 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కసారి మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు సైజ్తో సహా మీరు ఎంక్వైరీ చేయండి, ఈజీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ చూపించేస్తాను. ఇంకా ప్రజెంట్ ఆన్లైన్లో కానీ లేదంటే బయట కానీ బాగా ట్రెండ్లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. ఇందులో ఆల్రెడీ పర్పుల్ కూడా మనం సేల్ చేసాము, అది కూడా చాలా హై డిమాండ్ ఉన్నటువంటి సెట్. ఇది మంచి పింక్ కలర్ అండి, మోతీ వర్క్ ఉంటుంది. డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, వాటిల్లో వస్తుంది. బెస్ట్ ఉంటుందండి క్వాలిటీ మాత్రం, విత్ లైనింగే. బాటమ్ చూసేసేయండి. అలాగే దుపట్టా ఏంటంటే లెహరియా ప్యాటర్న్లో ఇచ్చేస్తారు. ఇలా ఉంటుంది, లైట్ వెయిట్ లెహరియాలో వచ్చేస్తుందండి. ఇలా జస్ట్ మనకి 1350 రూపీస్ మాత్రమే. సైజెస్ కూడా మనకి ఏంటంటే M, XL, XXL 3 sizes అయితే ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ చూసేసేయండి, వీనెక్ ప్యాటర్న్లో అయితే చాలా స్టాక్ అయితే రీస్టాక్ అవుతూనే ఉంది. ఎందుకంటే ప్రజెంట్ వీనెక్ బాగా రన్ అవుతుంది కాబట్టి దాంట్లోనే వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. సో ఆల్రెడీ ఇంతకుముందు మీరు చూసే ఉంటారు, బట్ హెవీ రెస్పాన్స్ వల్ల ఇవైతే రీస్టాక్ చేయడం జరుగుతుంది. నీట్గా సెల్ఫ్ కలర్ బీడ్స్ ఉంటాయండి, సీక్వెన్స్ కూడా ఉంటాయి, చిన్న చిన్న మోతీస్ అనేవి హైలైట్ చేస్తారు, విత్ లైనింగ్తో ఉంటుంది. ఇంకా బాటమ్ సెల్ఫ్లో వచ్చేస్తుంది. ఇది కూడా బెస్ట్ ప్రైస్లోనే మనకి ఏంటంటే 1350 రూపీస్ మాత్రమే. దుపట్టా వచ్చేసరికి ఆర్గంజా సీక్వెన్స్ దుపట్టా వస్తుంది. దుపట్టా చాలా హైలైట్ అండి. మనము ఏంటంటే వేరే వేరే ప్యాటర్న్స్ పైకి ప్లెయిన్ డ్రెస్సెస్ ఏమైనా ఉంటే ఇది పేరప్ చేసేసుకోవచ్చు. 1350 రూపీస్ మాత్రమే. దాంట్లోనే అంటే ఇప్పుడు ఈ రామా గ్రీన్ చూసాం కదా, సేమ్ డిజైన్ కలర్ మారుతుంది. ఒకసారి చూడండి, మంచి పింక్ కలర్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది. రెండు కూడా మనకి సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ వన్ కూడా చూపించేస్తాను. ఇదేంటంటే మనకి మేతి ఎల్లో అలా అంటాం కదండి, సంపెంగ ఎల్లో, మేతి ఎల్లో అంటాం కదా, దాంట్లో వచ్చినటువంటి కలర్ కాంబినేషన్ అనమాట. మంచి హిట్ ప్యాటర్న్, Hand work కంప్లీట్గా వీనెక్ ప్యాటర్న్లో అయితే ఇచ్చేసారు. విత్ లైనింగే ఉంటుంది. బాటమ్ సెల్ఫ్లో ఇస్తారు. దుపట్టా ఆర్గంజా డిజిటల్లో దుపట్టా ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైజే 1350 రూపీస్లో వచ్చేస్తుంది. మనకి సైజెస్ కూడా L, XXL, M 3 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చూపిస్తాను. ఇది కూడా వీనెక్ ప్యాటర్న్ అండి. మంచి ఆఫ్ వైట్ వైట్ ఫ్యాబ్రిక్లో వచ్చినటువంటి షేడ్. ఇలా చూడండి, లావెండర్ కలర్లో బీడ్స్ అనేవి ఇచ్చారు. సో చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. ఇంకా బాటమ్ చూపించేస్తాను. సేమ్ బాటమ్ కూడా మనకి టాప్ కలర్లోనే ఉంటుంది. ఈ దుపట్టా కూడా చాలా హైలైట్. ఒకసారి చూసేసేయండి. ఇందులో ఫుల్ బాందిని ఇస్తారు, మధ్య మధ్యలో వీవింగ్ బూటా ఉంటుంది, బార్డర్ కూడా ఇట్లా ఉంటుంది. ఇలా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. విత్ లైనింగే ఉంటుంది. ఇది కూడా మనకి 1350 రూపీస్లోనే వచ్చేస్తుందండి. సైజెస్ కూడా చెప్పేస్తాను. M, L, XXL 3 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. 1350 రూపీస్. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేసేయండి. ఇదైతే చాలాసార్లు రీస్టాక్ చేసాము అండ్ ప్రజెంట్ కూడా అవైలబుల్లో ఉంది. ఇందులో XXL లేదనుకుంటా, మిగతా అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. సో రీస్టాక్ అయితే XXL కూడా వచ్చేస్తుంది మనకి. ఇలా చూడండి బాటమ్, ఇంకా దుపట్టా కూడా మంచిగా హెవీగా బనారసీ ఫ్యాబ్రిక్తో దుపట్టా వస్తుందండి. ఇది కూడా జస్ట్ 1350 రూపీస్ మాత్రమే. మీరు బయట చెక్ చేయండి, ఇవి 1500కి అయితే తక్కువ ఎక్కడా లేవు. మన దగ్గర ఏంటంటే 1350 రూపీస్కి ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. దుపట్టా ఇట్లా గ్రాండ్గా ఉంటుంది. ఇవేంటంటే సింగిల్ కలర్లో మనకి సైజెస్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. ఇక నెక్స్ట్ చూపించేది ఏంటంటే బడ్జెట్లో వచ్చేటువంటి కలెక్షన్ అండి. చందేరి మెటీరియల్తో వచ్చేస్తుంది. మంచి light yellow colour fabric. So ఇవి కూడా రీస్టాక్ అయిపోయాయి. కొంచెం క్యాజువల్ వేకి కానీ బయటికి వెళ్ళినప్పుడు లైట్ వెయిట్లో బడ్జెట్లో కావాలి అనుకుంటే డెఫినెట్గా దీనికి వెళ్ళిపోవచ్చు. విత్ లైనింగే ఉంటుంది. బాటమ్కి కూడా వర్క్ ఇస్తారు. ఇవేంటంటే జస్ట్ 750 రూపీస్ మాత్రమే. డ్యూయల్ షేడ్లో దుపట్టా వచ్చేస్తుంది. దుపట్టా ఇట్లా డ్యూయల్ షేడ్లో అయితే వచ్చేస్తుంది. ఇందులో సింగిల్ సైజ్ అండి, అంటే ఎల్ సైజ్ వాళ్ళు కానీ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కానీ సెట్ అయిపోతుంది. ఇక కలర్స్ కూడా ఉంటాయి. ఇలా లైట్ కలర్స్ అన్నమాట. ఇట్లా లైట్ కలర్సే ఉంటాయి దీంట్లో చూసుకుంటే. ఇట్లా జస్ట్ మనకి 750 రూపీస్ మాత్రమే. సో 750 రూపీస్లో బెస్ట్ కలెక్షన్ అనేది మీరు చూస్ చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ చూపించేస్తాను. ఇలా చూడండి. సో సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ అనమాట. ఇక్కడ వీనెక్ ప్యాటర్న్లో ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి ఇది కూడా. ఇవి కూడా బాగా ఫాస్ట్గా సేల్ అయ్యేటువంటి కలెక్షన్. ఇక దుపట్టా చూసేసుకుంటే మాత్రం ఆర్గంజా డిజిటల్లో మంచిగా పెద్ద పన్నాతో దుపట్టా అయితే వచ్చేస్తుంది. 1400 rupees free shipping. So చూసారు కదా, 1400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో ఏంటంటే మనకి M, L, XL 3 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొంచెం పార్టీ వేర్ కలెక్షన్లోకి వెళ్ళిపోతే ఇది కూడా బడ్జెట్లోనే వచ్చేస్తాయి.
సో మనకి 1500 లోపే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఇది కూడా మనకి డోలా సిల్క్ క్లాత్లో వచ్చేస్తుంది. చక్కగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇందులో 4 సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఆనియన్ పింక్ షేడ్ అండి. సో మంచిగా ఇట్లా మోతీ వర్క్తో వచ్చేస్తుంది. దుపట్టా కూడా ఆర్గన్జా ఫ్లోరల్లో దుపట్టా వచ్చేస్తుంది. 1400 రూపీస్ అండి. 1400 రూపీస్లోనే బెస్ట్ కలెక్షన్. 1400 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరైతే వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా ఆన్లైన్ ట్రెండింగ్ ప్యాటర్న్లో మరో ప్యాటర్న్ చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. ఇందులో ఇప్పుడు బయట రెప్లికాస్ వచ్చేస్తున్నాయండి. అంటే ఈ ఫ్లవర్ ప్యాటర్న్స్ కూడా ఈ విధంగా రావు, డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీలో హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీ హ్యాండ్ వర్క్ అనమాట. మొత్తం కూడా విత్ లైనింగే ఉంటుంది. ఇక్కడంతా కూడా ఫ్రిల్స్ ఇస్తూ మిర్రర్ వర్క్ ఇస్తారు. సో ఇవన్నీ కూడా వెంట వెంటనే రీస్టాక్ అయిపోతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి బాటమ్, ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్లోనే 1400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్లాక్లోనే ఇంకొక ట్రెండింగ్ ప్యాటర్న్ చూపించేస్తాను. కాకపోతే ఇవి లిమిటెడ్ స్టాక్ అండి. సో ఒక 3-4 పీసెస్ మాత్రమే ఉన్నాయి. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోవాలి. బ్లాక్ కలర్లోనే ఇదంతా కూడా బూటా అనమాట. ఈ నెక్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఖాదీ కాటన్లో వచ్చేస్తుంది. చాలా డిగ్నిటీ లుక్ అయితే ఉంటుందండి. బాటమ్ అండ్ దుపట్టా కూడా నీట్గా ఉంటుంది. ఇది కూడా ఏంటంటే 1400 రూపీస్ మాత్రమే. దుపట్టా చూపించేస్తాను, ఒక్కసారి చూసేసేయండి. ఇలా ఉంటుంది. సో లిమిటెడ్ స్టాక్ అనమాట. సైజెస్ వచ్చేసరికి L, XXL 2 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. L and XXL 1400 rupees. And ఇంకొక సింగిల్ ప్యాటర్న్ అనమాట. కొన్ని సింగిల్ సింగిల్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. లైట్ లావెండర్ కలర్లో చక్కగా hand work and M size మాత్రమే అవైలబుల్లో ఉందండి. సో ఎం ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. సింగిల్ పీస్ మాత్రమే. దుపట్టా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్లోరల్లో అయితే వచ్చేస్తుంది. ఇంకా సింగిల్లో చూసుకుంటే మనకి ఇంకొక పింక్ ప్యాటర్న్ కూడా ఉంది. ఇది కూడా ఆల్రెడీ ఇంతకుముందు మీకు చూపించాను. సింగిల్ పీస్ ఉంది ప్రజెంట్ అయితే. అండ్ లావెండర్ వచ్చేసి 1450 రూపీస్ అండి. అండ్ ఈ పింక్ ప్యాటర్న్ ఎం సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ. 1250 రూపీస్లో మీరు తీసేసుకోవచ్చు. విత్ లైనింగ్ ఉంటుంది. దుపట్టా అండ్ బాటమ్. కొన్ని అట్లా సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా పార్టీ వేర్ కలెక్షన్లో ట్రెండింగ్ కలర్ అనమాట. కంప్లీట్ హ్యాండ్ వర్క్, కర్దానా వర్క్ అయితే ఇస్తారు. ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంటుంది. 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
అయితే ఇందులో కూడా మనకి సైజెస్ ఏంటంటే M, XXL 2 sizes అవైలబుల్లో ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అనమాట. సో ఇలా 2 సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి, M, XXL. 1500 rupees free shipping. Same ప్యాటర్న్లో పింక్ కలర్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంది. పింక్ వన్ అయితే XXL మాత్రమే ఉంది, 1500 ఫ్రీ షిప్పింగ్. ఇంకా లాస్ట్ వన్ అనమాట. ఇది కూడా సింగిల్ కలర్ ఉంది, చాలా మంది అడిగారు ఇంతకు ముందు కూడా. జస్ట్ 1250 రూపీస్లో వచ్చేస్తుందండి. ప్రజెంట్ ఇది XL మాత్రమే ఉందండి. ఇది కూడా రీస్టాక్ అయ్యింది, కాకపోతే ఆల్మోస్ట్ అన్ని సైజెస్ సోల్డ్ అవుట్ అనమాట. జస్ట్ ప్రజెంట్ అయితే XL మాత్రమే ఉంది, 1250 రూపీస్ మాత్రమే. బాటమ్ ఇలా ఉంటుంది, దుపట్టా కూడా. ఇవన్నీ ఒకవేళ రీస్టాక్ అయితే కనుక మీకు ఇన్ఫామ్ చేస్తారు. చక్కగా వాట్సాప్లో జాయిన్ అయిపోతే మీకు అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. సో ఆన్లైన్ స్టోర్ అండి, చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా, ఆన్లైన్లో మాత్రమే సేల్ చేస్తారు. బట్ చాలా మంచి కలెక్షన్ ఉంది, బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి. సో ఇంకా బెస్ట్ ప్రైస్లో ఇంకా మరింత కలెక్షన్ అందించడానికి ట్రై చేస్తారు. ఇక వీడియో అయితే చూసారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.